కుమార్తె వచ్చి అంటుందంట, అమ్మా నేను ఏదైనా దొంగతనం చేశాను అనుకో, తిరిగి మళ్ళీ దాన్ని నేను తిరిగి తీసుకెళ్ళి దొంగతనం చేసిన దాన్ని తిరిగి వాళ్ళకి ఇచ్చేస్తే ఆ దొంగతనం ఏమైపోయింది? చెల్లిపోయింది. లేదా దొంగతనం చేసిన దానికి తగ్గట్టుగా వెల చెల్లించాను అనుకో, ఆ దొంగతనం. అందుకనే జక్కయ్య మీరు గమనించండి, దొంగగా ఏం చేశాడు? నాలుగు అంతలు సంపాదించాడు రెట్లు. నాలుగు అంతలు సంపాదిస్తే ఈ నాలుగు రెట్లు సంపాదించిన దాంట్లో నుంచి మళ్ళీ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ తిరిగి ఎంత ఇచ్చాడు? తీర్చేసుకున్నాడు, పాప పరిహారం చేసుకున్నాడు. ఇప్పుడు ఒకసారి మనం అబద్ధం ఆడామనుకోండి, నాలుగుతో మనం అబద్ధం ఆడామనుకోండి, ఇప్పుడు అననీయ సప్పీరా అబద్ధం ఆడాడు, వెనక్కి తీసుకోలేరు. అందుకే ఈ యొక్క యవన బిడ్డ చెప్పిందంటే, నాలుగుతో చేసే పాపము దొంగతనం కంటే అబద్ధం ఆడటమే భయంకరమైన పాపం అమ్మ, దీనికి ఎందుకమ్మా ఎంతసేపు ఆలోచిస్తున్నావు అన్నాడు.